Greater Visakhapatnam municipal corporation నిధులను అధికారులు తమ అస్మదీయులకు అప్పనంగా పంచిపెడుతున్నారని జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ ఆరోపించారు. టీడీపీ కార్యాలయంలో ఆదివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ,
ట్యాంకర్ల వాళ్ళు కూడా నీళ్లు లేవని చెప్తున్నారు, నో స్టాక్ అని చెప్తున్నారు gvmc అధికారులు. మరి అదే ప్రాంగంలో ఎస్సీ, అదే ప్రాంగంలో ఈ, అదే ప్రాంగంలో ఏఈ, సీసీ కెమెరాలు ఉంటాయి. మూడు నెలలుగా ఎన్ని లక్షల లీటర్లు అంటే టిఎస్ఆర్ కాంప్లెక్స్ లో సగాను పైగా నీళ్లు ఇవాళ ఇనార్బిట్ మార్క్ తరలి తరలి వెళ్ళిపోతున్నాయి. gvmc నిధుల్ని అడ్డగోలుగా వీళ్ళు దోచుకొని వీళ్ళు పంచుకుంటున్నారు. వీళ్ళు దీని మొత్తం కారణం Y Srilakshmi, special principal chief secretary ఎవరైతే ఉన్నారో ఎర్ర శ్రీలక్ష్మి నేతృత్వంలో జరుగుతున్నటువంటి gvmc దోపిడీకి ఖచ్చితంగా మళ్ళీ జైలుకి వెళ్ళడం తప్పదు. ఇప్పటికే జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా ఇప్పటికే బుద్ధి రాకుండా ఒక ఐఏఎస్ అధికారిని ఈ విధంగా gvmc నిధుల్ని దోచుకోవడం అంటే, దారాదత్తం చేయడం అంటే ఇది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి శ్రీలక్ష్మి చేస్తున్నటువంటి పని ఏదైతే ఉందో దీన్ని కూటమి అభ్యర్థులు, కూటమి పార్టీ పెద్ద ఎత్తున దీనిపైన ఆందోళన చేసి ఇవన్నీ కూడా రాబట్టి సంబంధిత అధికారి పైన చర్యలు తీసుకునే విధంగా మేము చేపడతామని చెప్పి చెప్తా ఉన్నాం. మీరు ఒక్క కుండీ కనిపించినా మేము రాజకీయ సన్యాసం తీసుకుంటాం. ఒక్క కుండీ కనిపించిన కోటి ఇరవై లక్షల రూపాయలు కుండీలకే వెచ్చించారు. అంటే వీళ్ళు జీ ట్వంటీ పేరుతో నూట ఇరవై కోట్ల రూపాయల పనులు చేపట్టి కోట్ల రూపాయలు దిగమింగారు. ఏపీ అర్బన్ గ్రీనింగ్ కార్పొరేషన్ పేరుతో మొక్కలేసి ఇప్పటికి మీకు మొక్కలు ఎక్కడ కూడా సెంట్రల్ మీడియా ఎక్కడ కనిపించవు అసలు. అంటే పంచభూతాల్ని కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దోచుకుతున్నారంటానికి ఇవన్నీ నిదర్శనం కాదా అని చెప్పి అడుగుతా ఉన్నాం మేము. ఆదేశాలు మేరకు అడ్డగోలుగా మా వార్డు కానీ ఎంవీపీ కానీ తూర్పు నియోజకవర్గంలో సగం పైగా ఇవాళ నీటి ఎద్దడి ఉంది. ఒక ఏఈకి మెమో కూడా ఇచ్చారు, పంపింగ్ అవ్వట్లేదు, వాటర్ ఫ్లో తక్కువ ఉంది, స్టోరేజ్ లెవెల్స్ తక్కువ ఉన్నాయని చెప్తున్నారు. మరి ఇంత నీటి ఎద్దడి ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇరవై లక్షల పైగా gvmc పన్ను చెల్లించేటువంటి విశాఖ నగర వాసులు ఈ యొక్క రెండు లక్షల లీటర్ల వాటర్ని, త్రాగునీటిని నిర్మాణ పనుల కోసం వైసీపీ నేతల ఆదేశాల మేరకు GVMC commissioner, water works S E అలాగే సిఈలు ఏ విధంగా పంపిస్తా ఉన్నారు? దాని ఉద్దేశం ఏంటి? ఒక ఫైవ్ కేఎల్ వాటర్ ట్యాంక్కి రెండు వందల రూపాయలు డీడీ తీయాలి. ఇక్కడ మరీ దారుణం, జీవీఎంసీ డీడీలు కూడా తీయట్లేదు వెహికల్స్. ఒక్క డీడీ మీద ఒక్క డీడీ మీద రెండు లక్షల లీటర్ల వాటర్ని వీళ్ళు అడ్డగోలుగా అక్రమంగా జీవీఎంసీ నష్టం కలిగిస్తూ వీళ్ళు తోలుతున్నారంటే ఎంత స్థాయిలో special principal chief secretary Y Srilakshmi గారు యొక్క నేతృత్వంలో ఇదంతా జరుగుతూ ఉంది. ఏమి ఇనార్బిట్ మాల్కి మీరు నిజంగా నిర్మాణ పనుల కోసం నీటి నీటి ఎద్దడి కోసం వాళ్ళు కనుక మీరు కనుక ఇవ్వాల్సి ఉంటే వాళ్ళతోని డెబ్బై కోట్ల రూపాయలు సుమారు pipe line, dedicated pipe line వేయాలి. రా వాటర్ యూజ్ చేయాలి. తాగునీరు ఎవరు యూజ్ చేయరు. రా వాటర్ని ఇవ్వచ్చు, వేస్ట్ వాటర్ని నిర్మాణ పనులకి. అలాంటిది ప్రజలకు ఏమిచ్చి విశాఖ నగర వాసులకి తాగడానికి నీళ్ళు లేవు, నీటి బొట్టు లేదు. వీళ్ళు వచ్చి నీతి మాల పనులు చేస్తూ ఇంత దారుణంగా, ఇంత అడ్డగోలుగా ఇనార్బిట్ మాల్కి GVMC కమిషనర్ నేతృత్వంలో వైసీ లక్ష్మి ఆదేశాల మేరకు రోజుకి ఇన్ని ట్యాంకర్లు ఏ విధంగా పంపిస్తారు అక్రమంగా? మొన్న భరత్ గారు అటుపక్క వెళ్తూ ఈ ట్యాంకర్లు ఏంటి, అసలు పరిస్థితి ఏంటి అని చెప్పి ఆయన నాతో మాట్లాడటం కూడా జరిగింది. మన విశాఖ ఎంపీ అభ్యర్థి దాని మీద ఆరా తీశాం. వెలగపూడి రామకృష్ణ బాబు గారు వార్డుల్లోకి వెళ్తా ఉంటే నీటి సమస్య ఉంది, రోజు తప్పించి రోజు నీరు వస్తుంది, రెండు రోజులు నీరు ఇవ్వట్లేదు అన్నారు. ఆయన అసలు ఏం జరుగుతుందో ఆరా తీయమంటే పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేస్తే, అంటే ప్రజలు కూటమి అభ్యర్థులు భరత్ గారు, వెలగపూడి రామకృష్ణ బాబు గారు తిరుగుతున్నటువంటి సమయంలో నీటి ఎద్దడి విషయాల మీద ప్రజలు కనుక లేవనెత్తినట్టయితే, వాళ్ళ దృష్టి తీసుకొస్తే, ఆరా తీస్తే ఏం జరుగుతున్నారంటే ఇది వీళ్ళు చేస్తున్నటువంటి GVMC అధికారుల భాగోతం. ఇది ఇంత పెద్ద ఎత్తున నీరు మాఫియా జరుగుతుంది. దీనిపైన జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి అభ్యర్థులు అందరూ కూడా ఇవాళే తక్షణమే చర్యలు తీసుకునే పరిస్థితి ఉంది. GVMC కమిషనర్ ఏదైతే అడ్డగోలుగా వైసీ లక్ష్మి ఆదేశాల మేరకు ఈ యొక్క వాటర్ ట్యాంకుల్ని అన్యాయంగా అక్రమంగా GVMC నష్టం కలిగేలాగా విశాఖ ప్రజల గొంతుకి తడి లేకుండా వీళ్ళు చేస్తున్నటువంటి పని ఏదైతే ఉందో దీన్ని అరికట్టే విధంగా ఇవాళ నుంచి పెద్ద ఎత్తున దీనిపైన మేము చర్యలు చేపడతాం.